ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు గత 5 ఏళ్ల పాలనతో పోలిస్తే ఈ 2 నెలల్లోనే గణనీయమైన మార్పు కనిపిస్తుంది. చాలా హుందాగా జరుగుతున్నాయి రాజకీయాలు కానీ పాలన కానీ అని సామాన్య ప్రజల్లో చర్చ మొదలైంది. గత ప్రభుత్వ పాలనలో, వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రతి దానికి ఏ పథకం ప్రారంభించినా, ఏ చిన్న విషయం అవతల వాళ్ళ నుంచి వచ్చినా దానికి బూతులు, అలాగే విమర్శలతోనే, అంటే అవి విమర్శలు కూడా చాలా ఘాటైన విమర్శలు, ఎవరు భరించలేని విమర్శలుగా ఉండేవి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చి 65 రోజులు, అంటే దాదాపుగా 2 నెలలు గడిచింది. ఈ 2 నెలల్లోనే పింఛన్లు పంపిణీ జరిగింది, అలాగే అన్నా క్యాంటీన్లు ప్రారంభం జరిగింది, అలాగే ఇప్పుడు గ్రామ సభలు జరుగుతున్నాయి. ఏ సభ ఏ పథకం కూడా ఎక్కడ ఆగలేదు, ప్రతిదీ ముందుకు సాగుతూనే ఉంది. ఎక్కడా కూడా గత ప్రభుత్వం మీద, గత ప్రభుత్వ పాలకుల తీరు మీద, వాళ్ళు వ్యవహరించిన తీరు మీద లెక్కలతో సహా ఎండగడుతున్నారు తప్పితే, లెక్కలు ఇంత తప్పు జరిగింది, ఇంత నిధులు దుర్వినియోగం అయిపోయినాయి అని చెప్తున్నారు తప్పితే ఎక్కడా కూడా వ్యక్తిగత దూషణలు కానీ, వ్యక్తిగతంగా వాళ్ళని కించపరచడం కానీ లేదు. ఓన్లీ ఆ ప్రభుత్వ హయాంలో తీసుకున్న పథకాలు లేకపోతే నిధుల వినియోగం ఎంత దారుణంగా జరిగింది అని చెప్పే ప్రయత్నమే జరుగుతుంది. ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తీరు కూడా చాలా మారింది. ఏమాత్రం విమర్శలు లేకుండా ఆయన చాలా స్లోగా, చాలా అద్భుతంగా పనిచేస్తున్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా శాఖల మీద సమీక్షలు, అసలు మన పాలసీ ఏంటి, కూటమి ప్రభుత్వం పాలసీ ఏంటి, ఎలా వెళ్ళాలి అని అధికారులను మోటివేషన్ చేస్తూ ఒక్కొక్క శాఖ మీద ఆయన సమీక్షలు చేస్తున్నారు, వరుస సమీక్షలు చేస్తున్నారు. దీనికి ఉప ముఖ్యమంత్రి గారు నిర్వహిస్తున్న శాఖలు కూడా ఏమాత్రం మినహాయింపు లేకుండా ఆయన దాని మీద కూడా సమీక్ష చేశారు. సో గతంలో ప్రభుత్వంలో ఓన్లీ మంత్రులు నోరు తెరిస్తే ఎవరొకరి మీద ఏదో ఒక వ్యక్తిగతంగా కానీ ఏదైనా వాళ్ళ మీద విమర్శలే కనిపించేవి. అవి టీవీల్లో కూడా అవి వినిపిస్తే కనీసం ఇంట్లో వాళ్ళు చూసి సిగ్గుపడేలా ఉండేవి. ఇప్పుడు పరిస్థితిలో, గత 2 నెలల పరిస్థితిలో ఏమాత్రం ఇది పూర్తిగా దూరం అయింది. చాలా హుందాయిన రాజకీయాలు జరుగుతున్నాయి, హుందాగా పరిపాలన సాగిపోతుంది. ప్రజలకు కూడా ఎక్కడ ఇబ్బందులు లేవు. వాళ్ళ యొక్క సమస్యలను కానీ లేకపోతే వాళ్ళ యొక్క అనుభవిస్తున్న ఇబ్బందులను కానీ వాళ్ళు డైరెక్ట్గా ప్రత్యక్షంగా అధికారులకు చెప్పగలుగుతున్నారు, లేకపోతే పార్టీ కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన జనవాణిలో చెప్పగలుగుతున్నారు. సో ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా జరుగుతోంది. పాలకుల్లోనూ మార్పు వచ్చింది. ముఖ్యంగా పూర్తి స్థాయిలో వైసీపీకి పట్టిన పూర్తి స్థాయి అహం దిగినట్లయింది. పూర్తి స్థాయిలో ఎవరూ కూడా ఆ పార్టీ తరఫున నాయకులు కూడా నోరెత్తడానికి కూడా భయపడే పరిస్థితి ఉంది. భయపడడం అంటే వాళ్ళని ప్రజలు ఇంత దారుణమైన అపజయం ఇచ్చారు, ఈ సమయంలో మనం మాట్లాడాల్సిన అవసరం లేదని వాళ్ళు కూడా తెలుసుకున్నట్టున్నారు. ఖచ్చితంగా జగన్ గారు కూడా ప్రజల్లోకి వస్తున్న తీరు ఇంకొంచెం మారాల్సిన అవసరం అయితే ఉంది. ప్రతిసారి ఎవరైనా మరణిస్తే లేకపోతే ఏదైనా జరిగితే వచ్చి రాజకీయం చేయడం, ఏదో ఒకటి పాలకుల మీద అనడం కాకుండా ప్రజా సమస్యల మీద, ప్రజలు యొక్క ఇబ్బందుల మీద ప్రజా ఉద్యమాల వైపు మళ్ళీతే చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్ష హోదా పోయినప్పటికీ ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా మాత్రం జగన్ గారి గుర్తింపు ఉంది, దాన్ని నిలబెట్టుకోవాలి. వచ్చే ఎన్నికల్లో ఆయన ఎంత ప్రజా పోరాటాలు చేస్తారు, ప్రజల తరఫున ఎంత ఉద్యమాల్లో పాల్గొంటారు, ప్రజల మద్దతుని ఎంత కూడగడతారు అన్నదానిపైనే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ మనుగడ ఉండబోతోంది, వైసీపీ భవిష్యత్తు ఉండబోతోంది. జగన్ గారు ప్రతిసారి ఈ శవ రాజకీయాలు లేకపోతే శవ పరామర్శలు మాని ప్రజల సమస్యల మీద కూడా దృష్టి పెడితే చాలా బాగుంటుంది. దానికి పరిష్కారంగా కూటమి ఏం చేయాలన్నది కూడా ఒక పరిష్కార మార్గాన్ని చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక 5 ఏళ్ళు పరిపాలన చేసిన వ్యక్తిగా కేవలం బటన్లే కాదు, ఒక సమస్యలకు పరిష్కారం కూడా నేను కనుగొనగలనని చూపించుకోవాలి, నిరూపించుకోగలగాలి. సో ఈ కూటమి ప్రభుత్వం 2 నెలల 5 రోజుల మొత్తం కూటమి పాలన చాలా హుందాగా సాగుతుందని చెప్పచ్చు. జాతీయ మీడియా కూడా చంద్రబాబు నాయుడు గారికి మంచి రేటింగ్తో ప్రజలలో అభిమానం చూరగొన్న నాయకుడిగా అభివర్ణించడం, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడ ఎలాంటి విమర్శలు లేకుండా పూర్తి స్థాయిలో పరిపాలన సాగించడం, ప్రజల్లో ఒక పాజిటివిటీ, ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఖచ్చితంగా ఈ 65 రోజుల పాలన విజయం సాధించిందని అయితే చెప్పచ్చు. ఎక్కడా కూడా పిల్లలు చక్కగా టీవీలు చూస్తున్నారు, రాజకీయ నాయకులు స్పీచ్లు చూస్తున్నారు, పరిపాలన ఎలా ఉంటుందో చూస్తున్నారు. యువతరం కూడా చైతన్యం అలాగే స్ఫూర్తి నింపేలా అయితే ముందుకు సాగుతున్నారు. ఇదే స్ఫూర్తితో ముందుకు సాగితే కనుక ఖచ్చితంగా ప్రజల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. గత పరిపాలకులు చేసిన పాలన, అలాగే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళు ప్రవర్తించిన తీరు కూడా ప్రజలు గుర్తుపెట్టుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఇదే పాలన ముందుకు సాగుతుందని ఆశిద్దాం.